మారేడుమిల్లి ఎన్కౌంటర్ పై మావోయిస్టుల నుంచి రెస్పాన్స్ వచ్చింది. అభయ్ పేరిట మావోయిస్ట్ కేంద్ర కమిటీ ఒక లేఖ విడుదల చేసింది. చికిత్స కోసమని వచ్చిన హిడ్మాని కాల్చి చంపేశారు అంటూ అందులో ఆరోపించారు. ఈ నెల 23న దేశవ్యాప్తంగా నిరసనలకు పిలుపునిచ్చారు మావోయిస్టులు. హైదరాబాద్లో ఇంకొక వైపు వామపక్షాలు, పౌర సంఘాల నేతలు ఆందోళన నిర్వహించారు. ఆపరేషన్ కగార్ని వెంటనే నిలిపేయాలంటూ డిమాండ్ చేశారు. మారేడుమిల్లి ఎన్కౌంటర్ పై చర్చ, ఆరోపణల రచ్చ రాజుకున్నాయి. అది ముమ్మాటికి బూటకపు ఎన్కౌంటరే అంటూ మావోయిస్ట్ కేంద్ర కమిటీ అభయ్ పేరిట లేఖను విడుదల చేసింది. చికిత్స కోసం వచ్చిన హిడ్మాని కాల్చి చంపి ఎన్కౌంటర్ అంటూ కట్టుకథాల్లారని ఆరోపించారు. ఒక ద్రోహి ఇచ్చిన సమాచారంతోనే హిడ్మాని పట్టుకున్నారు అని ఆ లేఖలో పేర్కొంది మావోయిస్ట్ కేంద్ర కమిటీ. బూటకపు ఎన్కౌంటర్లకు నిరసనగా ఈ నెల 23న దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలకు పిలుపునిచ్చింది. ఇంకొక వైపు మావోయిస్ట్ అగ్రనేతలు తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీతో పాటుగా మల్లా రాజిరెడ్డి జాడ ఎక్కడా అనేది ఇంకొక వివాదంగా మారింది. ఆ ఇద్దరు పోలీసుల అదుపులోనే ఉన్నారంటున్నారు పౌర సంఘాల నేతలు. ఏపీ హైకోర్టులో హెబియస్ కార్పస్ పిటిషన్లు కూడా దాఖలు చేశారు. అయితే తిప్పిరి తిరుపతి, మల్లా రాజిరెడ్డి తమ అదుపులో లేరు అని చెప్పి పోలీసులు చెప్తున్నారు. కేవలం 9 మంది మాత్రమే తమ అదుపులో ఉన్నారని చెప్పి వాళ్ళు క్లారిటీ ఇస్తున్నారు. అయితే ఎన్కౌంటర్లకు నిరసనగా హైదరాబాద్లో వామపక్షాలు ఆందోళన చేపట్టాయి. కస్టడీలో ఉన్న మావోయిస్టులను వెంటనే కోర్టులో హాజరుపరచాలని, ఆపరేషన్ కగార్ని ఆపాలని నినాదాలు చేశారు. మావోయిస్టులను కాల్చి చంపి ఎన్కౌంటర్లు అంటున్నారంటూ విమర్శించారు ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. రాజ్యాంగ హక్కులను కాలరాస్తున్న పోలీసులపై కేసు పెట్టాలని డిమాండ్ చేశారు. బూటకపు ఎన్కౌంటర్లను ఆపేసి మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలన్నారు ప్రొఫెసర్ హరగోపాల్.
ఇవాళ లోపల ఇంకెవరెవరు ఉన్నారో, తిరుపతి అంటున్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు అంటున్నారు. వాళ్ళు కోర్టులో సబ్మిట్ చేయండి, లేదా రోజు మార్చి ఒక రోజు ఒక రోజు ఒక రోజు ఆపుకుంటూ ఆపుకుంటూ చంపుతా ఉండి బీభత్సం. వాళ్ళు లొంగుతామంటే ఇష్టం ఉండదంట. లొంగితే అది వాళ్ళ గొప్పతనం రాదు. వాళ్ళు లొంగొద్దు, లొంగకుండా చంపటంలో వాళ్ళకి ఆనందం ఉంది, రాక్షస ఆనందం ఉంది. అందువలన వాళ్ళని తక్షణం కోర్టు ముందు సబ్మిట్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక నుంచి ఈ ఆపరేషన్ కాగా ఆపు చేయమని మేము డిమాండ్ చేస్తున్నాం.
రాజ్యాంగ ప్రమాణాల మీద చట్టబద్ధ పాలన ఏమైంది? ఎలిమినేట్ చేస్తాం, న్యూట్రలైజ్ చేస్తాం, చంపేస్తాం. ఇది రాజ్య భాషన? ఈ రాజ్యాంగం నువ్వు పక్కకు పెట్టి మీరెందుకు ఈ ఎన్కౌంటర్ పాల్పడుతున్నట్లు? ఇవాళ బస్తల్లో ఫలానా ముహూర్తం వరకు మొత్తంగా మేము ఎలిమినేట్ చేస్తాం అంటున్నారు. ఎందుకు? ఏం జరిగిందని? బస్తల్లో మీకేమిటి అంత శ్రద్ధ?
ఎన్కౌంటర్లపై పౌర సంఘాల వ్యాఖ్యలు సరికావన్నారు తెలంగాణ బీజేపీ చీఫ్ రామచంద్రరావు. మావోయిస్టులు లొంగిపోకుండా పౌర సంఘాల నేతలు అడ్డుకుంటున్నారంటూ ఆరోపించారు.
కొంతమంది ఏపీసీఎల్ ఏదైతే అటువంటి పౌర హక్కుల సంఘాలు ఏదైతే ఉన్నాయో వీళ్ళందరూ కూడా నక్సలైట్ సరెండర్ కావడానికి వచ్చే వాళ్ళని వాళ్ళు తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు. వాళ్ళు సరెండర్ అవుతున్న సమయంలో మంచి వాతావరణం ఉన్నప్పుడు వాళ్ళు ఒక జీవన స్రవంతిలో కలిసే సమయంలో మీరు వాళ్ళని ఎందుకు దూరం చేస్తూ ఉన్నారు?
మా ప్రతినిధి వసంత్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు లేటెస్ట్ అప్డేట్స్ తో. వసంత్, పరస్పర ఆరోపణలు, ప్రత్యారోపణలు, విమర్శలు మనకి కనిపిస్తూ ఉన్నాయి ఎన్కౌంటర్ల మీద. అయితే 23న ఏం జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి? పోలీసులు ఎంత అలర్ట్ గా ఉన్నారు? ఆన్ the other hand ఇద్దరు మావోయిస్టుల అగ్రనేతల జాడ కనిపించట్లేదు. దానికి సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్ ఏమంటోంది?
సో ఇప్పుడు ప్రస్తుతం దేవ్జీకి సంబంధించి అలాగే రాజిరెడ్డికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు ఏపీ హైకోర్టులో హెబియస్ కార్పస్ పిటిషన్ దాఖలు చేశారు. ఆధారాలు లేవని ఇప్పటికే వారు దాఖలు చేసినటువంటి పిటిషన్లను హైకోర్టు క్లోజ్ చేసింది, వాటిని డిస్మిస్ చేసింది. సో ప్రధానంగా ఈ నెల 15వ తేదీన మావోయిస్టులకు సంబంధించినటువంటి సమాచారాన్ని తెలుసుకున్న ఇటు ఎస్ఐబి కావచ్చు, ఇటు నిఘా వర్గాలు మొత్తం కూడా వారిని అదుపులో తీసుకున్నాయి, అరెస్టులు చేశారు. కానీ కేంద్ర కమిటీ సభ్యులుగా ఉన్నటువంటి కీలక నేతలుగా ఉన్న హిడ్మాతో పాటు హిడ్మా భార్యను తీసుకుని అత్యంత క్రూరంగా హత్య చేశారు. మారేడుమిల్లికి సంబంధించిన ఫారెస్ట్లో నకిలీ ఎన్కౌంటర్లు చేశారనేది ప్రధానంగా ఆరోపిస్తోంది ఇటు ప్రజా సంఘాలు, మానవ హక్కుల సంఘాలు. ఇక మరోవైపు ఈ పోలీసుల ఆధీనంలో ఉన్నటువంటి దేవ్జీ తిరుపతి, ఇటు తిరుపతి ఆలియాస్ దేవ్జీ కావచ్చు, అలాగే ఇటు రాజిరెడ్డికి సంబంధించినటువంటి ఎవరైతే ఇద్దరు ఉన్నారో కీలక నేతలు, వీరిద్దరు ప్రస్తుతం ఇప్పటికీ కూడా పోలీసులు అదుపులో ఉన్నారంటూ ఇటు మానవ హక్కుల సంఘాలు, ప్రజా సంఘాలు ఆరోపిస్తున్నాయి. మరోవైపు ఈ నెల 23వ తేదీన ఈ హత్యాకాండకు నిరసనగా నకిలీ ఎన్కౌంటర్లు ఏవైతే జరిగాయని ఈ సంఘాలు మొత్తం ఆరోపిస్తున్నాయో వీటన్నిటికీ నిరసన తెలియజేస్తూ దేశవ్యాప్తంగా కూడా నిరసన దినం పాటించాలంటూ కూడా ఇప్పటికే మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు అభయ్ పేరుతోటి ఒక లేఖను విడుదల చేశారు. మరోవైపు ఎక్కడా నకిలీ ఎన్కౌంటర్ చేయలేదంటూ కూడా ఇటు నిఘా వర్గాలు, ఇటు ఏపీ ఇంటెలిజెన్స్ చీఫ్ చాలా స్పష్టంగా చెప్పారు. ఎదురుకాల్పులు జరిగాయి, ఎదురుకాల్పులను వారు మరణించారంటూ కూడా చెప్పుకొచ్చే ప్రయత్నం ఏపీ ఇంటెలిజెన్స్ చీఫ్ చెప్పుకొస్తున్నారు. ఇక మరోవైపు 4 రాష్ట్రాల అధికారులకు దొరికింది, కేవలం ఏపీ అధికారులకు ఎట్లా దొరికాయనే క్వశ్చన్ కూడా ఇప్పుడు మానవ హక్కుల సంఘాలు లేవనెత్తు ఉన్నాయి. హిడ్మాకి సంబంధించి కావచ్చు, టెక్ గణేష్కి సంబంధించి ఇద్దరికి సంబంధించినటువంటి ఏవైతే ఎన్కౌంటర్లు జరిగా అవి పూర్తిగా నకిలీ ఎన్కౌంటర్లు. దాదాపు వారి హిడ్మా టీంకి సంబంధించి, ఇటు టెక్ గణేష్కి సంబంధించి, అలాగే మిగిలినటువంటి వారందరికీ సంబంధించినటువంటి దేవ్జీకి సంబంధించిన టీంలో దాదాపు 50 మంది ఇప్పటికే మావోయిస్టులుగా ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి వారందరినీ కూడా పోలీసులు అదుపులో తీసుకున్నారు. వారిని అదుపులో తీసుకున్నప్పుడు అత్యంత కీలకమైనటువంటి భద్రత కలిగినటువంటి ఇద్దరికి సంబంధించినటువంటి వ్యవహారాలు ఎందుకు మిస్ అయ్యారనేది ఇక్కడ వారి నుంచి అభిప్రాయాలు, ఇటు అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. కాబట్టి దేవ్జీకి సంబంధించి కావచ్చు, రాజిరెడ్డికి సంబంధించి కావచ్చు, పోలీసులు అదుపులో ఉన్నారని ఆరోపణలు చేస్తూ ఉన్నటువంటి వేళ వారి ఆచూకీకి సంబంధించి తమ వద్ద ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదంటూ కూడా ఏపీ హైకోర్టు చాలా స్పష్టంగా ఏపీ పోలీసులు తెలిపారు. సో ఈ నెల 23వ తేదీన దేశవ్యాప్తంగా నిరసనకు పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో దేశవ్యాప్తంగా కూడా మావోయిస్టులకి సంబంధించినటువంటి నిరసనలపైన, నిరసన దినాలపైన కూడా ఇటు నిఘా వర్గాలు అయితే ఫోకస్ పెట్టినట్టుగా అయితే మనకు తెలుస్తూ ఉంది.
Right, thank you Vasant.